కృష్ణాజిల్లా మచిలీపట్నంలో పట్టపగలే చోరీ.
వేరే తాళం వేసాము. అది ఊరిని నొక్కగానే వచ్చేసి.
కృష్ణాజిల్లా మచిలీపట్నం మాచవరం పాత తౌడు ఫ్యాక్టరీ దగ్గర మెయిన్ రోడ్ ప్రక్కన రెండు ఇళ్లలో దొంగతనం జరిగింది. సుమారు ఎనిమిది నవసర బంగారం, పదివేలు క్యాష్, మరొక ఇంట్లో పదివేలు క్యాష్ అపహరణ గురి అయినది అని బాధితులు వాపోతున్నారు. ఇంటి యజమాని రాజులపాటు కుమారిగారు కొండాలమ్మ తల్లి గుడిలో పక్కనే ఉన్న మరొక ఇంటి యజమాని పరస సాంబశివరావు పోలాటి తిప్ప ఉపాధ్యాయుడుగా విధులు నిర్వహిస్తున్నారు.
నా పేరు పరిస సాంబశివరావు అండి.
గురువారం ఉదయం ఇంటికి తాళాలు వేసుకుని ఉద్యోగానికి వెళ్ళగా మధ్యాహ్నం తిరిగి ఇంటికి వచ్చేసరికి తలుపులు బద్దలు కొట్టి తెరిచి ఉండటంతో కంగారుపడి చోరీ జరిగిందని చిలకలపూడి పోలీస్ స్టేషన్ కు సమాచారం ఇచ్చారు.
నేను పోలాటి ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను. ఈరోజు ఎనిమిదిన్నరకి నేను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో పన్నెండున్నర ఒంటి గంట మధ్యలో మా ఇంట్లో దొంగలు పడ్డారు. దొంగలు పడి ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా చిందరవందర చేసి మొత్తం దోసుకెళ్ళారండి.
క్లూస్ టీం తో చోరీ జరిగిన ఇంటిని పరిశీలించి బాధితులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అయితే బంగారం అయితే ఏమీ దొరకలేదు కానీ తీసుకెళ్ళలేదు కానండి, క్యాష్ మాత్రం పదివేల ఐదు వందల రూపాయలు క్యాష్ తీసుకెళ్ళారు.
దొంగ దొంగలు పడ్డారని మీకు తెలుసండి?
అది అండి
దొంగలు పడ్డారని చెప్పి మీకు ఎవరు చెప్పారు?
మాకు పక్కింటి వాళ్ళు ఫోన్ చేశారండి. వాళ్ళు చూసి ఇట్లా దొంగలని అరిసేదలికి వాళ్ళని చూసి పారిపోయారంటండి. అప్పుడు వెంటనే మా మిస్సెస్ షాపింగ్కి వెళ్తే, ఏమండి మీ ఇంట్లో ఇట్లా దొంగలు పడ్డారని చెప్పాను. కానీ ఆమె కంగారుతో ఇంటికి వచ్చి చూస్తుంటే అప్పటికి అంతా ఇల్లంతా కూడా ధ్వంసం చేసి ఉన్నాయి. అన్నీ పడేసి వస్తువులు ఎక్కడ ఎక్కడే చూడటం జరిగిందండి.
ఎంతమంది అండి?
అన్నీ ఇద్దరండి, ఇద్దరు వచ్చారు.
ఎంతమంది చూసారా వాళ్ళని? వాళ్ళు
మేము చూడలేదు. వాళ్ళు వాళ్ళు కూడా ఇద్దరు పారిపోవడం చూశారంట. అది కూడా పక్క గోడకి గుణపం కోసం వెతుకులాడుతుంటే అప్పుడు ఆ అలికిడిని పక్కన ఆవిడ అప్పుడు ఎవరు మీరు ఏంటంటే వెంటనే ఆమె శబ్దానికి వీళ్ళు గోడ దిగి పారిపోవడం జరిగిందండి.
ఎన్ని గంటలు ఇది జరిగింది?
అది ఒంటి గంట ఒకటిన్నర మధ్యలో జరిగింది. తర్వాత మా మిస్సెస్ నాకు ఫోన్ చేస్తే నేను స్కూల్ నుంచి వచ్చానండి. వచ్చేసరికి అప్పుడు కానిస్టేబుల్స్ ఉన్నారు. అదేవిధంగా మా పక్కింట్లో కూడా చాలా దోసుకెళ్ళారండి, బంగారం కానీ మరి ఇతర వస్తువులు కూడా. అది పట్టపగలే బాగా ఘోరంగా జరుగుతుందండి. అదేవిధంగా మనం ఈ మధ్య కాలంలోనే ఒక రెండు నెలల క్రితం మా ఇంటి ఎదురు ఒక వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లాగే పది సవర్ల బంగారం, వెండి, క్యాష్ మొత్తం పదిహేను లక్షల దాకా పట్టుకోవడం జరిగిందండి. కాబట్టి మరి అధికారులను కోరుకునేది ఏంటంటే పట్టపగలు ఎలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఇలాంటివి జరగకుండా కొంచెం అరికట్టాలని చెప్పి కోరుతున్నాను.
రాజులపాటి అమల ఏం జరిగిందమ్మా?
ఏం జరిగింది?
మా ఇంట్లో దొంగలు పడ్డారండి.
ఎన్ని గంటలకి?
ఒంటి గంట ఆ టైంలో పడ్డారండి.
మీరు లేరా?
నేను గుడికెళ్ళానండి.
మీరేం చేస్తారమ్మా?
కొండలమ్మ గుడిలో పనిచేస్తానండి నేను. ఎదర రూమ్ తీసే ఉందండి. పక్కన ఇంట్లో దొంగలు పడ్డారని పక్కన నుంచి అక్కడ నుంచి చూస్తానని తీరా వస్తే మా డోర్ తీయంగానే వెనక డోర్ బద్దలు కొట్టేసేసి లాగేసి మొత్తం బీరువాలు అవన్నీ లాగేశారండి. కబోర్డులు మధ్య రూమ్లో ఉండే కబోర్డులు అవన్నీ బట్టలు కూడా చల్లాచెదురు చేశారండి.
ఏం పోయినాయమ్మా మీ ఇంట్లో?
బంగారం పోయింది, బంగారం క్యాష్ పోయిందండి మాది.
ఎంత
బంగారం జత గాజులు, ఒక చైను, మూడు ఉంగరాలు, చవర చుట్లండి.
క్యాష్ ఎంత పోయిందమ్మా?
క్యాష్ పది పదివేలండి.
మీకు ఎవరు చెప్పారమ్మా?
నేను డోర్ తీసే వరకు తెలియదండి. డోర్ తీసిన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత డోర్ తీస్తే ఈ వెనక డోర్ మొత్తం లాగేసి ఉండేయండి.
అంటే డ్యూటీ నుంచి వచ్చి చూస్తున్నాను.
ఎదర డోర్ వేసినట్టు వేసినట్టే ఉందండి. ఎదర ఎదర డోర్ వల్ల నేను చూశానండి.